Welcome to Mohan TV. So ఈరోజు లెటర్ ఎస్తో నెగిటివ్ వైబ్రేషన్స్, అది పాజిటివ్ ఉన్న వాళ్ళ గురించి మనకు పెద్ద పట్టింపు లేదు, వాళ్ళు బాగుంటారు, హ్యాపీగా ఉంటారు. సో మన వరి అంతా ఏంటంటే నెగిటివ్ పేరున్న వాళ్ళని వాళ్ళ పేర్లో ఏముందో చెప్పి, సో వాళ్ళ నెగిటివ్ తెలుసుకొని న్యూమరాలజీ గైడెన్స్ తీసుకొని మంచి లైఫ్ లీడ్ చేయాలని మంచి మనసుతో ప్రతి పేరు గురించి కూడా డీటెయిల్డ్గా మన మోహన్ టీవీలో వివరిస్తున్నాను. సో Sandeepలో 7 లెటర్స్ ఉన్నాయి. యూజువల్గా 7 అక్షరాల్లో పేరుండే వాళ్ళు చదువులో బాగా రాణిస్తారు, వెల్ ఎడ్యుకేటెడ్. యూజువల్గా ఎక్కువ మంది BTech engineers and 10 to 15% doctors కూడా ఉంటారు. సో 7 లెటర్స్ అనేది ఒక అద్భుతమైన శక్తి. కేతు ప్రభావం వల్ల తెలివి, పట్టుదల ఎక్కువ ఉంటాయి. సో 7 సముద్రాలు దాటే వాళ్ళు యూజువల్గా 7 సముద్రాలు దాటితే ఎక్కువ మంది ఇంజనీర్స్ దాటుతారు, డాక్టర్స్ దాటడానికి చాలా ఆంక్షలు. సో 7 లెటర్స్ ఫర్ నాలెడ్జ్, మంచి జాబ్ అన్నీ ఉంటాయి. మరి జాబ్ ఉంది, మంచి చదువు ఉంది, మళ్ళీ ఇబ్బందులు ఎందుకు వస్తాయి? సో వీళ్ళకి యూజువల్గా ఇలాంటి పేరు వాళ్ళకి పెళ్ళైనాక సమస్యలు వస్తాయి. పెళ్ళైనాక భార్యతో, నేను ఒక Sandeep, చాలామంది Sandeep కరెక్షన్ ఇచ్చాను కొన్ని వేల మందికి. ఒక Sandeep నాకు నైట్ 11 o'clock WhatsApp చేశాడు, SANDEEP. So Sandeepలో 31వ నంబర్ ఉంది ఒక సిస్టంలో, 28వ నంబర్ ఉంది. ఆయన 6న పుట్టాడు. సో 6కి 28 1కి పడదు, ఒక అడుగు ముందుకి 6 వెనక్కి. 8లో పుట్టినా పడదు, 8 17 26 పడదు, 6 15 24కి పడదు. ఈ స్పెల్లింగ్ కంప్లీట్గా పడదు ఏ డేట్స్కి. సో 31 నంబర్ ఎవ్వరికీ పడదు. ఈ 31 నంబర్ వల్ల పెళ్ళైనాక డిప్రెషన్లోకి వెళ్ళాలి. సో ఆ అబ్బాయి పెట్టినని చెప్పాను, బ్రదర్ వెంటనే నా అపాయింట్మెంట్ బుక్ చేసుకో, మీ పేరులో problems after marriage, divorce numbers, depression numbers ఉన్నాయి అన్న. సార్ ఫస్ట్ది ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, పెళ్ళైన 3 నెలల నుంచి నాకు నా భార్య కొట్లాట్లు. అంతకుముందు 3 ఏళ్ళు లవ్ చేసుకున్నారు, అమ్మా నాన్ని అడుక్కొని అడుక్కొని పెళ్లి చేసుకున్నాడు. 7వ నెలకి ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. సో ఈయన ఏం చెప్పినా ఆ అమ్మాయి ఆంటీ, ఆ అమ్మాయి ఏం చెప్పినా ఇతనే ఆంటీ. మొదటి 3 నెలలు బాగుండి మళ్ళీ 3 నెలలు విపరీత కొట్లాడుకొని 6 నెలలు 7 నెలలకి ఆ అమ్మాయి ప్యాక్ ఆఫ్. సో 1 year అయిన వెంటనే డైవర్స్ నోటీస్ పంపించింది, సైన్ చేసుకున్నారు. 1.5 ఇయర్లో డైవర్స్ అయిపోయింది. సో సెకండ్ది వాళ్ళ అమ్మోళ్ళు ఇష్టపడిన అమ్మాయిని చేసుకున్నాడు, వాళ్ళ అమ్మోళ్ళు చూపించిన అమ్మాయిని. ఈ అమ్మాయి పెళ్ళైన వారంకి కొట్లాటలు స్టార్ట్ చేసింది, వెళ్ళిపోయింది. సో నాకు మెసేజ్ పెట్టినప్పటికీ అతను సూసైడ్ థాట్స్లో ఉన్నాడు.
సో నన్ను కలవమన్నాను, నన్ను కలిశాడు. సో ఆ అమ్మాయి ఏమో 6న పుట్టింది, ఈయన పేర్లేమో 28 నంబర్, 1 6 పడదు. సో ఆ అమ్మాయి పేర్లో ఒక లెటర్, Sandeep పేర్లో ఒక లెటర్ మార్చాను. మార్చి ఇతని కోర్స్ ఇతనే రాయమన్నా, భార్య పేరు ఈయన పేరు మార్చి రాసిన కేవలము 14 రోజుల్లోనే భార్య నుంచి ఫోన్, నన్ను బాగా చూసుకుంటానంటే వస్తాను అని. బాగా చూసుకుంటాను రా అన్నాడు, తెచ్చుకున్నాడు, పోయి తెచ్చుకున్నాడు. ఆ తర్వాత నేను చెప్పిన స్టోన్స్ ఆ అమ్మాయి మెడలో వేసాడు, ఇతను వేసుకున్నాడు. ఎలాంటి కొట్లాట్లేవు. అంతకుముందు పెళ్ళైన చాలా తక్కువ పీరియడ్లో కొట్లాట్లు వచ్చేసాయి, పీక్ వెళ్ళిపోయినాయి, మాట మాట లేకుండా వెళ్ళిపోయారు. సో మనం కరెక్ట్ ఇచ్చినాక 21 డేస్లో మళ్ళీ సెట్ అయ్యింది, బాగా అండర్స్టాండింగ్ పెరిగింది. They're very happy now. So ఒకరు కలిసి ఉండాలన్నా విడిపోవాలన్నా కంపాటిబిలిటీ లేకపోవడమే. కంపాటిబిలిటీ ఉంటే ఎంతమంది పులబెట్టినా విడిపోరు, రాంగ్ నంబర్స్ ఉంటే ప్రాబ్లం వస్తుంది. So letter S is letter of up and down. So Sandeepలో SANDEPలో yes అంటే 3, ఏ అంటే 1, ఎన్ అంటే 5, డి అంటే 4, ఈ అంటే 5, ఈ అంటే 5, పి అంటే 8, టోటల్ 31 నంబర్. 31 అంటే రాహు సంఖ్య. ఇది death number, death in relation, death in health, financial death and finally dying. So ఇన్ని డెత్స్ ఉంటాయి, ఆర్థికంగా చంపడం, ఆరోగ్యపరంగా చంపడం, రిలేషన్ పరంగా చంపడం. సో ఈ 31 నంబర్ వల్ల చికాకులు, చింతలు, డిస్టర్బెన్స్లు రాహు ప్రభావం వల్ల ఎక్కువ ఉంటాయి. అండ్ పైథాగరస్లో 28 నంబర్ ఉంది. ఎస్ అంటే 1, ఏ అంటే 1, ఎన్ అంటే 5, డి అంటే 4, ఈ అంటే 5, ఈ అంటే 5, పి అంటే 7, 28. 28ని వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. పైన ఒక పీరియడ్లో నాకు మించిన వాడు లేడు, ఒక పీరియడ్ డౌన్. సో నాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. So 28 is always a wheel of fortune. They have their ups, they have their downs. But ఇతని డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఈయన పేరులో 1 నంబర్ ఉండకూడదు. అంటే ఇప్పుడు కరుణానిధి 37 నంబర్, అందరూ 37 నంబర్ పెట్టుకుంటే సరిపోతుందా? ఆ నంబర్ పడేది 100 మందిలో ఒక్కరికే, 99 మందికి పడదు. సో నాకు షుగర్ అనుకోండి, షుగర్ మాత్ర అయితే వేసుకోవాలా, బీపీ మాత్ర లేదా ఇంకొక మాత్ర వేసుకుంటే పని చేయదు. సో Sandeepలో అతని డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఆయనకి 8 లెటర్స్ ఉంటేనే వెలుగు. సో నేను మార్చిన లెటర్, నేను చెప్పిన కలర్స్, సెల్ ఫోన్ నంబర్ ఎలా వాడాలి, ఏ కలర్ బట్టలు వేసుకోవాలి నేను చెప్పాను. సో Sandeep life చాలా బాగుంది. సో Sandeepలో 31 number, 28 numbers are not strong enough. So మీరు పేరు Sandeep అయితే లెటర్ ఎస్తో ఉండడం ఒక defect, 31 number, 28 number second and third defects. So నా అపాయింట్మెంట్ తీసుకోండి, మీ పేరులో ఒక అక్షరం మార్చి అదృష్టం వచ్చేలాగా సెట్ చేసి ఇస్తాను. నా అపాయింట్మెంట్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి నేను మంచి ఆఫర్ ఇస్తున్నాను. ఫస్ట్ మీ పేరులో ఏముందో తెలుసుకోండి. మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ నేను ఇచ్చే వాట్సాప్ నంబర్స్కి పెడితే 24 అవర్స్ లోపల మీకు రిప్లై ఇస్తాను.
మంచి నంబర్స్ ఉంటే మీరు బాగున్నారు, మీరు లక్కీ అని చెప్తాను. పేరులో ఒక్క నంబర్ బాగాలేకపోయినా బాగలేదనే చెప్తాను. ఎందుకంటే ఒక రాంగ్ నంబర్ ఉంటే ఆయుష్ 30-40 ఏళ్ళు తగ్గిపోతుంది. మీరు మంచి ఆయుష్ ఉండాలి, డబ్బులో ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి నా కోరిక. న్యూమరాలజీ ద్వారా ఇవన్నీ సాధ్యమే. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్, నా పర్సనల్ వాట్సాప్ నంబర్ ఇది 9121685513, 9121685513 నా personal WhatsApp number. Second number 9133789199, 9133789199 second WhatsApp number. Third number 9966000317, 9966000317. మీ పేరులో రాంగ్ నంబర్ ఉంటే నేను సిస్టమ్ నుంచి ఫోటో తీసి ఏ నంబర్ రాంగ్, ఆ నంబర్ రాంగ్ వల్ల మీ మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది క్లియర్గా వాయిస్ పెట్టి మీకు ఇవ్వడం జరుగుతుంది. రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా వెంటనే నా అపాయింట్మెంట్ తీసుకోండి. సో నెంబర్స్ బాగలేని వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. మీకు చక్కటి గైడెన్స్ ఇస్తా. ఒక బ్రదర్కో, అక్కకో, చెల్లికో, అమ్మకో ఇచ్చినట్టు నా కరెక్షన్స్ ఉంటాయి. God bless you all అండి.